ఇది వచ్చేసి మీకు ప్యూర్ కాటన్ కోటా మీద వర్క్ అండి. ఇప్పుడు నేను కట్టుకుంది కూడా ఇదేనండి. చూడండి, ఇది వచ్చేసి మీకు ఇక్కడ వన్ ఇంచ్ లేస్ వచ్చిందండి. ఇది మొత్తం మీకు హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. చూడండి, రోజెస్ లాగా వచ్చిందండి. శారీ మొత్తం టోటల్ ఆల్ ఓవర్ శారీ ఇలాగే ఉందండి. మీకు బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ బ్లౌజ్ వచ్చిందండి. ఇందులో చూడండి, బ్లౌజ్ వచ్చేసి మీకు డిజిటల్ అండి. శారీ మొత్తం కూడా టోటల్ ఆల్ ఓవర్ వర్క్ కూడా మీకు ఇలాగే ఉంటుందండి ఈ శారీలో. ఇది వచ్చేసి pure handloom cotton Kota saris అండి. కాటన్ కోటా అంటే మీకు చాలా అందరూ కూడా ఇష్టపడతారు. చూడండి ఎంత బాగుందో కట్టుకుంటే కూడాను చాలా బాగుందండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా ఇదేనండి. నేను కట్టుకున్న శారీలో కూడా డిజైన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి నేను కట్టుకున్న శారీ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మంచి యాష్ కలర్ కి కింద లేస్ వచ్చిందండి. టోటల్ ఇలా ఫ్లవర్స్ వచ్చాయండి. ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మీకు డిజిటల్ బ్లౌజ్ అండి. అందరూ కూడా ఈ బ్లౌజ్ కోసం ఈ శారీస్ తీసుకున్నారండి. ఓపెన్ చేస్తుంటేనే వెళ్ళిపోయినాయండి టకటక. నేను యాక్చువల్ గా ట్వెల్వ్ కలర్స్ తీసుకొచ్చాను, అన్ని కూడా అయిపోయినాయి. ఒక టూ కలర్స్ ఉన్నాయండి ఇంకా. ఇది వచ్చేసి యాష్ కలర్ అండి. ఇది వచ్చేసి మీకు కింద రోజ్ వర్క్ వచ్చింది, రోజ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. బేబీ పింక్ శారీకి ఇక్కడ ఇది స్మాల్ లేస్ వచ్చిందండి. ఇది వచ్చేసి బేబీ పింక్ కి టోటల్ శారీకి స్మాల్ బుటీస్ వచ్చాయండి సెల్ఫ్ కలర్ థ్రెడ్ తో. ఇది బేబీ పింక్ శారీ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి only two thousand five hundred rupees మాత్రమేనండి. ఆఫర్ లో ఉన్నాయండి. దీపావళికి మా స్టోర్ లో ఆఫర్ పెట్టామండి. థర్టీ పర్సెంట్ ఆఫర్ తో మేము ఇస్తున్నామండి శారీస్ అన్ని కూడాను. మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే వెంటనే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చి seven seven zero two four two zero seven three five అండి.